అది మళ్ళీ తెలంగాణ మనం డిస్కస్.
గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తుంది. యా, తెలంగాణలో మాట్లాడదాం. అండ్ అంటే చాలామంది నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే వైసీపీ అధికారంలో ఉండగా ఒక రేంజ్లో మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయారు సార్. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు అనుకుంటా. అంటే ఏంటి, ఎటువంటి సంకేతం?
అంటే it always happens కదా, మాట్లాడడానికి అధికారమో ఆధిపత్యమో ఏదో ఒకటి ఉండాలి కదా. ఏమీ లేకుండా మాట్లాడితే సాగినంతకాలం మా అంతవారు లేరందరూ, సాగకపోతే ఊరికే చతికిల పడిపోదురు అన్నట్టుగా సాగినప్పుడు ఎవరైనా మాట్లాడతారు.
అవును.
అందులో కొంచెం ఎక్కువగా కూడా నడిచింది కదా. సో అందువల్ల ఇప్పుడు వాళ్ళంతా ఒక్కసారిగా, ఇంకోటి మీరు గమనిస్తే అప్పుడే కాదు ఇప్పుడు కూడా రాజకీయపరమైన విధానపరమైన అంశాల కంటే వ్యక్తిగతమైన ప్రాబల్యాలు, తిట్టుకోవడాలు, దూషణలు ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఏపీ రాజకీయాల్లో.
అవును సార్.
సో వీళ్ళంతా చెలరేగిపోయిన వాళ్ళంతా మంత్రులు. వాళ్ళని బూతుల నోటి పారుదల కాదు, నీటి పారుదల కాదు, నోటి పారుదల అని, నోటి పారుదల చాలా విశృంఖలంగా సాగిన కాలం మనం చూసాం కాబట్టి ఒకరని కాదు ఎవరినైనా కానీ. సో అదొక ధోరణిగా ఉండింది. ఇప్పుడు వాళ్ళంతా ఏం మాట్లాడాలి? ఇప్పుడు వాళ్ళు కాపాడుకుని ఆత్మరక్షణలో ఉన్నారు. అప్పుడు ఎక్కువగా ఎవరు మాట్లాడారో లేదా ఎక్కువగా ఎవరు అవతల వాళ్ళని రెచ్చగొట్టారో వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా ఆత్మరక్షణలో ఉన్నారు, ఎక్కువగా కనపడకుండా ఉన్నారు.
కక్ష సాధింపులు చేశారు. అవును సార్.
ఒక అంబటి రాంబాబు అప్పుడప్పుడు కొడాలి నాని ఇలాంటి ఒకరిద్దరే కనిపిస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములని ఎవరు ఎక్కడ కనిపించట్లేదు.
అవును సార్. ఆల్రెడీ అదే సార్. అంటే రోజా విషయానికి వస్తే అంటే ప్రతిరోజు
I think రోజా గురించి చాలా మాట్లాడారు. I think I don't have any, నా దగ్గర స్పెసిఫిక్గా రోజా మీద ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
లేదు సార్, చిన్న అప్డేట్ సార్, చిన్నది చెప్తాను. తన సోషల్ మీడియా ఖాతా నుంచి పార్టీ పేరును కూడా తొలగించారు.
అది కూడా జరిగి కూడా 2 రోజులైంది. That is possible.
అంటే తనకి ఆప్షన్ లేదు, ఎందుకంటే ఏ పార్టీలోకి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. ఎందుకంటే అందరినీ తిట్టారు, చంద్రబాబు నాయుడిని తిట్టారు, బీజేపీని విమర్శించారు, పవన్ కళ్యాణ్ తిట్టి.
సార్ ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, రాజకీయాల్లో ఎప్పుడో తిట్టారన్నదాన్ని ఎవరు they don't mind. ప్రయోజనం ఉందంటే మొత్తం తీసుకుంటారు.
అవును
మీరు అటు ఒక ప్రకటన ఇటు ఒక ప్రకటన వేసి అప్పుడు ఇప్పుడు అని చూస్తే పరమ బూతులు తిట్టిన వాళ్ళే మళ్ళీ పరమ విధేయులుగా ఉండడం మీరు చూస్తారు.
అవును సార్.
ఇంకొకటేమో రోజా విషయానికి వస్తే ఆమె ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్ర టు తమిళనాడు అన్నట్టుగా తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, అక్కడ చేరతారని కొన్ని కథనాలు అందరూ ఇచ్చారు.
యా,
ఇచ్చిన తర్వాత లేదు, ఆమెను ఎవరు అక్కడ ఇష్టపడట్లేదు, ఎవరు రానివ్వడం లేదు అంటున్నారు అని వచ్చిన తర్వాత కాదు, ఆమెకు కాస్త దగ్గరగా ఉండేవాళ్ళు, ఆమె స్టాలిన్కు చాలా సన్నిహితురాలు, డిఎంకేలో ఆమెకు చాలా ఆఫర్ ఉందని, ఇవన్నీ personal stories we may leave aside Ravi.
yes sir.
When they take some ఒక స్టేజ్కి వచ్చినప్పుడు we can comment అంది.
ఓకే, వాళ్ళు కామెంట్ చేసినప్పుడు అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు
అంటే అఫీషియల్ కనీసం కొన్ని సూచనలు సంకేతాలు స్పష్టంగా వచ్చినప్పుడు ఆమె తొలగించడం తప్పకుండా దాంట్లో సంకేతం ఉంది.
అంటే సంకేతాలు ఇన్ the sense ఉంది.
తొలగించడం అంత వీర విధేయతగా ఉన్నటువంటి లేదా జగనన్న అన్న లేకుండా మాట్లాడిన వ్యక్తి తొలగించారంటే దానికి ఏం వివరణ ఇస్తారు అనేది కూడా మనం చూడాలి. అది వేరే కాదు, ఫలానా అయింది, టెక్నికల్గా అయింది, ఏదో ఉంటాయి 100 సమర్థనలు వాళ్ళు చేస్తూ ఉంటారు.
అదే సార్, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే.
యా, అంతే కదా రాజకీయాల్లోనూ జీవితంలోనూ.
ఒక స్టెప్ తీసుకున్న తర్వాత మా అనుచరుల విజ్ఞప్తి మేరకు, వారి కోరిక మేరకు మేము ఈ నిర్ణయం తీసుకోవడం అయినది అని చెప్తారు.
లేదు, ఇదైతే మటుకు డిపిని లేకపోతే అదేది ప్రొఫైల్ను మార్చుకోవడాలు, దానికి మటుకు అనుచరులతో ఏం సంబంధం లేదు.
అదే కదా సార్.
దాని మా రాజకీయ మతలబులు ఏమున్నాయి దాని వెనుక, లేకపోతే నిజంగా మార్పుకు సంకేతమా?
అంటే ఎవరైనా పార్టీ మారితే ఇద్దరికి ప్రయోజనం ఉండాలి.
రంగం సిద్ధం చేసుకుంటున్నారని అనుకోవాలి.
అవును సార్.
రాజకీయంగా రంగం సిద్ధం చేసుకుంటున్నారా పార్టీ మారడానికి అని.
ఇప్పుడు అవును సార్, మోపిదేవి వెంకటరమణ మారారంటే ఆయన రాజ్యసభ సభ్యుడు కాబట్టి, రాజ్యసభ సభ్యులకు చాలా వాల్యూ ఉంది కాబట్టి, డిమాండ్ ఉంది కాబట్టి ఆయన మారితే ఇటు టీడీపీ ఒప్పుకోవచ్చు, అటు అంటే ఇద్దరికీ కూడా ప్రయోజనం ఉంటుంది.
యా,
ఇప్పుడు ఆల్రెడీ వైసీపీలో 5 ఏళ్ల పాటు హడావుడి చేసి ఇష్టం వచ్చినట్లు <laughs> మాట్లాడి కాస్త శృతి మించి కామప్ అయిపోయిన వాళ్ళకి ఏ పార్టీలోకి వెళ్ళడానికి అవకాశం లేదు సార్ నాకు తెలిసి.
నో, మీరు అంత తక్కువ అంచనా వేయకండి. ఇప్పుడు వీళ్ళందరూ నలుగురు రాజీనామా చేశారు, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని లాంటి వాళ్ళంటే వాళ్ళకి ఏమీ సంకేతాలు లేకుండా, ఏమీ కారణాలు లేకుండా మారి ఉంటారని మీరు భావించకండి. తప్పకుండా రాజకీయ నాయకులు వాళ్ళ ఆశ్రయాలు, పునరావాసాలు ఎప్పుడు చూసుకుంటూనే ఉంటారు. ఎప్పుడు బయటపడతారు, రెండోది ఆల్రెడీ అక్కడ వేకెన్సీ ఉందా లేదా, ఇలాంటి చాలా సమస్యలు ఉంటాయి.
Yes sir.
So రోజా కూడా ఆమె పొలిటికల్ గేమ్ ఆలోచన, థాట్ ఆమెకు ఉండి ఉండాలి. చర్యలు, రెడ్ బుక్ అది వేరే భాగం.
Yes sir.
Yeah,
అంటే సైలెంట్ అయిపోవడం ఒక వ్యూహం, అండ్ పార్టీకి రిజైన్ చేయడం ఇంకో వ్యూహమేమో. ఎందుకంటే ఈ రెడ్ బుక్ లిస్ట్ నుంచి తప్పించుకోవడానికో లేకపోతే చూసాం కదా సార్, ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చేసిన వాళ్ళ మీద పెద్దగా ఫోకస్ లేదు అనుకుంటా. లోకేష్ కూడా
ఎందుకు లేదండి, ఇప్పుడు వీళ్ళ పేర్లే కదా వింటున్నాం. ఇప్పుడు చాలామంది కనిపించట్లేదని మనం అంటున్నాం, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పడం లేదా? కాబట్టి ఆ వైరం అది కొనసాగుతూనే ఉంటుంది. అది వరకు అన్నవాటికి ఇప్పుడు మూల్యం చెల్లించరు. ఈరోజు ఉదయం కూడా లోకేష్ ఎక్కడో మాట్లాడారు, అవును రెడ్ బుక్లో వీళ్ళందరి పేర్లు ఉన్నాయి, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళవన్నీ ఉన్నాయన్నారు.
రెడ్ బుక్ గురించి మాట్లాడారు సార్. యా,
కాబట్టి రెడ్ బుక్ అనేది డైలీ రొటీన్లో అది ఎక్కడో చోట అది ప్రస్తావనకు వస్తూనే ఉంది కదా. మరి వీళ్ళ పేర్లు అందులో లేకుండా ఎలా ఉంటాయి? ఉన్నా ఏం జరుగుతుంది అనేది ఆయన అందులోనే మళ్ళీ కక్ష సాధింపు ఉండదని కూడా ఒక మాట చెప్తున్నాడు మళ్ళీ.
అదే బయట కూడా మనకి అవైలబుల్ ఉంది సార్, ఒకసారి బయట ప్లే చేయండి.
మరి అందుకనే అయ్యా వేయండి.
డిస్కషన్ ఇప్పుడే కదండి బయటపడుతుంది. గత ప్రభుత్వాల్లో జరిగిన అవకతవకలు నేను చెప్పే కదా రెడ్ బుక్ అంటే ఏంటో. ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్తున్నా కదా. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇప్పుడు మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో, మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళిపోతున్నారు ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా, ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా.
అంటే స్వేచ్ఛలో లేడు సార్,
ఆయన ఎక్కడ తిరగచ్చు, ఆయన తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాళ్ళు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా వెళ్తంటే వెళ్ళండి. మరి ఎవరు
మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటే రెడ్ బుక్ ఆ పేర్లు, తన పేరు ఉందా లేదా అని.
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరున్నట్టు సింపుల్.
రాష్ట్రం.
రైట్, చట్టాలను ఉల్లంఘించిన వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది, ఇది కక్షపూరితం కాదు అని చెప్తూ ఉన్నారు. అంటే వైసీపీ గవర్నమెంట్లో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మంత్రి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా ఏదో తప్పు చేశారు అన్నది కూటమి నేతల ఆరోపణ. ఎన్నికలకు ముందు ఇదే ఆరోపణ చేశారు, ఎన్నికల తర్వాత కూడా ఇప్పటికీ అదే ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి మరి చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోయే క్రమంలో ఖచ్చితంగా అందరూ బుక్ అవ్వాల్సిందే కదా సార్.
నాకు తెలియదండి. ఇప్పుడు మనము క్లియర్గా వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటారు అనేది వాళ్ళ రాజకీయానికి సంబంధించిన విషయం.
సార్.
ఒక మంత్రిగా, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ జాగ్రత్తగానే మాట్లాడుతున్నారు. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో, చట్టానికి ఉల్లంఘించడానికి సంబంధించి చేశారో వాళ్ళ మీద ఉంటాయని ఆయన చెప్తున్నారు. ఇంకా మూడోది, ఆయన ఐపీఎస్ అధికారుల గురించి మాట్లాడారు. చట్టాన్ని ఉల్లంఘించడం అనేది ఎక్కువగా ప్రభుత్వంలో భాగంగా ఉన్నవాళ్ళు, అధికారులు, వాళ్ళకు సంబంధించిన వ్యవహారం అవుతుంది.
ఓకే.
అది నెంబర్ 1. నెంబర్ 2, రాజకీయంగా నోరు జారిన వాళ్ళు, ఇందాక మనం మాట్లాడినట్టుగా నోటి పారుదల, అది ఒక రాజకీయమైనటువంటిదిగా సాగుతుంది.
సార్.
మూడోది, లోకేష్ తనకున్న దీంతో జాగ్రత్తగా కూడా కక్ష సాధింపు ఉండదనే స్పష్టత కూడా ఇస్తున్నారు. మరి ఇందులో ఎవరు ఏ కేటగిరీలోకి వస్తారు, ఎవరు ఏ విధంగా రక్షణ పొందుతారు, ఎవరు ఏ విధంగా పార్టీ మారి ఒక విధంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతారు, అది ఇంకా I think సమయం పడుతుంది. దాంట్లో మారేవాళ్ళు మారుతున్నారు, అదృశ్యమయ్యే వాళ్ళు అదృశ్యం అవుతున్నారు. రోజా గురించి బయట జరుగుతున్న చర్చతో పోలిస్తే ఆమె ఇప్పటివరకు ఇచ్చిన ఒక సంకేతం ఆమె తొలగించటం, ఏది
సోషల్ మీడియా ఖాతాలో
సోషల్ మీడియాలో అవి తొలగించటం మాత్రమే. ఆమె అనుకూలంగా కూడా ఏమి మాట్లాడలేదు ఇప్పటివరకు. So let she come out and we may talk. ఇంకొకటేమో ఆడుదాం ఆంధ్రాలోనో ఇంకో దాంట్లోనో లేదా తిరుపతి దర్శనాల్లోనో ఆమె మీద చాలా అభియోగాలు ఉన్నాయన్నారు.
Yes sir,
ఆయన చెప్పిన రెడ్ బుక్ లేకపోతే ఇంకో దాని ప్రకారం అవి కూడా బయటకు వచ్చినప్పుడు what happens, మనం అప్పుడు దాని మీద తప్పకుండా స్పందించవచ్చు ఆ అంశం మీద. యా,
రైట్ సార్. ఇక మరో కీలకమైన అంశం ఏపీ క్యాబినెట్ డెసిషన్స్ సార్. ఇవాళ చాలా కీలక.
బట్ ఆమె టార్గెట్లో ఉంటారు, అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు.
<laughs> రైట్, చూద్దాం సార్ ఎక్కడున్నారు ఏంటి అనే దాని మీద కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ నడుస్తూ ఉన్నాయి రోజా మీద.
ఇప్పుడు అయితే ఛానల్స్లో చెప్పేటంత డ్రామాటిక్గా అయితే ఏం జరగట్లేదండి.
కానీ sir,
మనుషులు అవన్నీ చాలా ఓపెన్గానే ఆల్మోస్ట్ కనబడుతున్నారు, మాట్లాడుతున్నారు, కనబడకుండా పోతున్నారు. అన్నీ కూడా ఒక ప్రాసెస్ ఏదో ఉంది. ఆఫ్టర్ ఆల్ ఎవ్వరు అద్భుతాలు ఏం చేయలేరండి, అనూహ్యమైన విషయాలు కూడా ఏం చేయలేరు రాజకీయాల్లో.
sir, right sir. ఈ
ఎవరు చేసినా ఒక ఫ్రేమ్లో చేయాల్సిందే.
AP cabinet decisions, reverse tendering రద్దు చాలా కీలకమైన నిర్ణయం సార్. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న టెండర్లన్నీ రద్దు చేస్తూ మేము రివర్స్ టెండరింగ్ చేపట్టాం, తద్వారా ప్రజాధనాన్ని వృధా చేస్తాం, సారీ క్షమించాలి, ప్రజాధనాన్ని ఆదా చేస్తాం అని చెప్పి ఏదో చెప్పారు. మళ్ళీ కొత్తగా టెండర్లు పిలిచారు, ఎంత మిగిలిపోయింది అంత మిగిలిపోయింది అని చెప్పిన పరిస్థితి. సో దానివల్ల పెద్దగా ఉపయోగం ఏమీ లేదు కాబట్టి రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తున్నామన్నది చాలా కీలకమైన డెసిషన్ సార్ ఇవాళ ఆ నిర్ణయం మీద మీకు?
అంటే ఇక్కడ ఒక విషయం, రివర్స్ టెండరింగ్ అనేది యాజ్ ఏ పాలసీ రద్దు. అలా అని వైసీపీ వాళ్ళు తెప్పించిన టెండర్లన్నీ వీళ్ళు ఒప్పుకుంటారా? ప్రాక్టికల్గా ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరు కదా సార్.
కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఖచ్చితంగా అంతకుముందు చేసిన నిర్ణయంలో తప్పులు ఒప్పులు ఉంటే సరిదిద్దటం ఇవి జరుగుతాయి.
అవును.
బట్ రివర్స్ టెండరింగ్ అనేది ఒక విధానము, మేము అది తప్పకుండా చేస్తాము అన్న దాని నుంచి మటుకు ఆ మాట వాళ్ళు వాడారు కాబట్టి ఆ మాట నుంచి వీళ్ళు విడగొట్టుకుంటున్నారు. అంతేగాని వైసీపీ వాళ్ళు గతంలో చేసిన నిర్ణయాలు పొరపాటు. డెసిషన్సే రివర్స్ చేస్తున్నప్పుడు టెండర్లు రివర్స్ కాకుండా ఎలా ఉంటాయి?
Yes sir.
ఉదాహరణకి ఇప్పుడు మేఘా కంపెనీకే పోలవరం అది.